నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు మనకి ఈ శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం అండి. చాలా శక్తివంతమైన రోజు. అంతేకాకుండా పంచమి తిథి కూడా అండి. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి అనే రోజులని మనం చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉన్నాం. అలాంటి రోజులలో ఈరోజు మనకి పంచమి తిథి అంటే ఈరోజు మనకి నాగపంచమి అని కూడా అంటున్నారు. నాగపంచమి రోజున మనం వారాహి అమ్మవారిని మనం తలుచుకొని పూజలు చేయడం అనేది చాలా విశేషం అండి. అది కూడా ఈ శ్రావణ మాసంలో రావడం అనేది మహా అద్భుతం అండి. అందువల్ల ఇలాంటి అవకాశాన్ని మనం అస్సలు వదులుకోకూడదు. అందువల్ల మన ఇంటి సింహద్వారం మీద మనం అమ్మవారిని తలుచుకొని రాయబోయే ఒక నేమ్ అనేది ఉందండి, ఒక పేరు అనేది ఉంది. ఆ పేరుని ఎలా రాసుకోవాలి, అలా రాసుకోవడం వల్ల మనకి కలిగే ప్రతిఫలం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి, కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 months back మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మనందరికీ తెలుసండి, శుక్రవారం అంటేనే అమ్మవారికి చాలా విశేషం. అంతేకాకుండా శ్రావణ శుక్రవారం అండి. శ్రావణ శుక్రవారము ప్లస్ పంచమి తిథి కూడా మనకి ఈరోజు చాలా అంటే చాలా అద్భుతమైన రోజు అండి. మనం ఈ రోజున అమ్మవారిని తలుచుకొని సాయంత్రం హోరా సమయంలో, శుక్ర హోరా సమయం అంటే చాలామంది అడుగుతున్నారండి, అక్క హోరా సమయం అంటే ఏంటి అని. నిజంగా అండి, మనకి బ్రహ్మ ముహూర్తం అని పొద్దున్నే లేవగానే బ్రహ్మ ముహూర్తం టైంలో చేస్తే గనక మన కోరికలు అనేవి వెంటనే తీరతాయి. ఆ బ్రహ్మ ముహూర్తంలో పంచభూతాలకి ఎలా అయితే అతీత శక్తి ఉంటుంది అని మనకి పురాణాలలో చెప్పబడుతుందో, అలాగే హోరా సమయం అనేది కూడా ఉంటుందండి. రోజుకి 3 సమయాలు, అంటే పొద్దున్న 6 గంటల నుంచి 7 గంటల సమయం, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయం, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో హోరా సమయం అనేది ఉంటుంది. ఈ హోరా సమయంలో కనుక మనం చేయబోయే పరిహారాలకి అతీత శక్తి అనేది ఉంటుందండి. నిజంగా ఈరోజు పంచమి తిథి రోజున మనందరికీ తెలుసు, అమ్మవారు నిజంగా సప్త మాతృకలలో 5వ స్థానంలో ఉంటారు కాబట్టి అమ్మవారికి 5 అనే సంఖ్యతో కనుక అంటే 5 రకాల దీపాలతో ఈరోజు అమ్మవారికి చాలా విశేషంగా పూజలు చేస్తారు. సాధారణంగానండి మన శుక్రవారం నాడు అమ్మవారికి పంచముఖ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. అంటే ఏ అమ్మవారికైనా సరే అండి, కామాక్షి అమ్మవారికి వెలిగించవచ్చు, లలిత అమ్మవారికి వెలిగించవచ్చు, ఏ అమ్మవారిని తలుచుకొనైనా సరే ఈరోజు పంచముఖ దీపాన్ని మీరు ఇంట్లో వెలిగించుకోండి ఫ్రెండ్స్. సాయంత్రం హోరా సమయంలో అంటే 8 గంటల నుంచి 9 గంటల సమయంలో. అలా కాకపోయినా సరే మీరు పంచముఖ దీపాన్ని మీ ఇంట్లో లేదు అని అనుకున్న వాళ్ళు 5 ప్రమిదలతో ఒక్కొక్క ఒత్తును వేసి, ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క ఒత్తు వేసి 5 ప్రమిదలలో 5 దీపాలను వెలిగించండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా శక్తి అండి ఈ రోజున. అలా వెలిగించిన తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే అమ్మవారి దగ్గర మీరు ఏదైతే నైవేద్యం, మీరు ఎలా అయితే నైవేద్యం పెట్టాలి అని అనుకుంటున్నారో మీ వల్ల ఏదైతే కుదురుతుందో ఒక చిన్న బెల్లం ముక్కతో అమ్మవారికి ఈరోజు పానకాన్ని చేసి మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత చక్కగా ధూప దీపాలతో అమ్మవారిని చాలా వరకు కూడా ఈరోజు ఇంట్లోకి ఆహ్వానించండి. అష్ట ఐశ్వర్యాలతో ఈరోజు అమ్మవారు కరుణించగలిగే మహాశక్తివంతమైన రోజండి. అందువల్ల వరాహి అమ్మవారిని తలుచుకొని ఈరోజు మన ఇంటి సింహద్వారం మీద, అంటే అండి మన ఇంటి గుమ్మం ఉంటుంది కదా, ఆ గుమ్మానికి అంటే మన లోపలికి వచ్చే గుమ్మం అండి, మళ్ళీ బయటికి వెళ్ళడానికి కానీ లోపలికి వెళ్ళడానికి కానీ ఒక సింహద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం మీద మీరు ఏం చేస్తారనంటే కొంచెం ఒక చిన్న ప్లేట్లో కుంకుమను తీసుకోండి ఫ్రెండ్స్. కుంకుమను మట్టుకే తీసుకోవాలి. అమ్మవారికి కుంకుమ అంటే చాలా ఇష్టం. ఎరుపు రంగుతో ఉండే ఈ కుంకుమకి మహాశక్తి ఉందండి. అందువల్ల అలాంటి కుంకుమను ఈరోజు తీసుకొని మీ ఇంటి సింహద్వారానికి ఉన్న ఈ తలుపు మీద ఏం చేయాలి అని అంటే కొంచెం కుంకుమని ఒక ప్లేట్లో తీసుకొని మీ ఇంట్లో రోజ్ వాటర్ అండి, అంటే పన్నీరు. ఇంతకుముందు కూడా చాలామంది అడిగారు అక్క పన్నీర్ అంటే ఏంటి అని. రోజ్ వాటర్ని మన పన్నీర్ అని అంటున్నాము. అందువల్ల అలా పన్నీరుతో కొంచెం కుంకుమని చక్కగా పలచగా కలుపుకొని మీకు ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఆ బడ్స్తో చక్కగా ఆ తలుపు మీద మీరు ఇలా రాయండి అమ్మవారి పేరు ఓం పంచమే నమః. ఈరోజు పంచమే తిథి కాబట్టి అమ్మవారిని తలుచుకొని మా నా ఇంటి సింహద్వారం మీద ఓం పంచమే నమః వజ్రఘోషం అని చెప్పి రాసుకోండి. ఇంకా వజ్రఘోషానికి ఉన్న మహత్యం ఏంటి అనేది మీ అందరికీ తెలుసు. మన వీడియోస్ చూస్తే కనుక మీకే తెలుస్తుంది. వజ్రఘోషం అనేది అమ్మవారి సింహ వాహనం పేరండి. ఆ వజ్రఘోషం అని అనుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వజ్రఘోషం అని అనుకున్న తర్వాత మా కోరిక తీరలేదు అనేవాళ్ళు అన్నవాళ్ళు ఎవరూ లేరండి. ఎన్నో లక్షల మందికి అమ్మవారి కోరికను తీర్చారు. అందువల్ల అలాంటి అమ్మవారి పేరు ఓం పంచమే నమః అని చెప్పి రాసి దాని కిందే ఆ పేరు కిందే వజ్రఘోషం అని చెప్పి ఆ తలుపుకి సింహద్వారానికి అంటే మనకు లోపలికి వస్తున్నప్పుడు మనకి కనిపించేలాగా తలుపు వేసేసామనుకోండి, మన లోపల నుంచి బయట నుంచి చూస్తే అమ్మవారి పేరు మనం రాసినట్టుగా కనిపించాలి. అంటే సింహద్వారం మీద మనం స్వస్తిక్ గుర్తు వేస్తాం, లేదంటే ఓం అనే సింబల్ని వేసి ఉంచుతాం, అలాగే దేవుని ఫోటోలను తగిలించి ఉంచుతాం. అలాగా తలుపు మీద ఈరోజు కుంకుమతో ఇలాగా పన్నీరుతో కలిపిన కుంకుమతో చక్కగా ఆ పన్నీరుతో పాటు కొంచెం జవాదు పౌడర్ కూడా కలుపుకోండి. మంచి సువాసన వెదజల్లుతుంది కాబట్టి చక్కగా అమ్మవారు ఒక్కసారి మీరు ఇలా రాసి చూడండి, తెల్లవారేసరికి మీరు ఏదైతే కనుక కోరికతో మీరు అడుగుతున్నారో, ఏదైతే ఒక సమస్యతో అమ్మవారిని పిలుస్తున్నారో, ఇలాగా ఎప్పుడు కూడా మనకి ఒక నెగిటివ్ వైబ్రేషన్ అనేది లోపలికి రాకుండా ఉండటం కోసమే మనం ఎన్నో రకాల ఫొటోస్ని మన దేవుళ్ళ ఫొటోస్ని పెడుతూ ఉంటాం. అలాగే ఈరోజు అమ్మవారి పేరును తలుచుకొని వజ్రఘోషం అనే పేరుని ఇలా తలుపు మీద రాయటం వల్ల అమ్మవారు కూడా చాలా సంతోషిస్తారండి. నిజంగా మనం ఇంటి గుమ్మాన్ని ఎప్పుడూ చక్కగా పరిశుభ్రంగా పెట్టుకోవాలని ఎన్నో రకాల ముగ్గులతో అలంకరిస్తూ ఉంటాం. ఎప్పుడైతే మన అమ్మవారి పేరుని ఇలా రాసి అమ్మని పిలుస్తున్నామో, అమ్మవారిని తలుచుకుంటున్నామో, ఖచ్చితంగా మన ఇంటి వైపు అమ్మవారి చూపు పడాలి, మన కోరిక తీరాలి, మన సమస్య తీరాలి అని అంటే ఖచ్చితంగా ఈ పేరు రాసి ఈరోజు పంచమి తిథి రోజు శ్రావణ శుక్రవారం రోజున మీరు అమ్మవారిని ఇలా పిలవండి ఫ్రెండ్స్. తెల్లవారేసరికి ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. ఈ చిన్న పరిహారాన్ని ఈరోజు చేసి చూడండి. ఇంకా తలుపు మీద రాసిన ఈ పేరుని అలాగే ఒక వారం రోజులు అలాగే కుంకుమతో రాసిన పేరుని అలాగే ఉంచండి, దానంతట అది పోయేంత వరకు. ఆ తర్వాత వచ్చే మళ్ళీ శుక్రవారం నాడు చక్కగా మీరు తడిబట్ట పెట్టి చక్కగా తుడిచేసుకొని తలుపుని యథావిధిగా పూజలు చేసుకోవచ్చండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.